Sravanthi Vedic Stories ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పూజ గది అనేది ఎటువైపు ఉండాలి వాస్తు ప్రకారం, కిచెన్లో పూజ గది ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఇక పూజ గదిలో ఎటువంటి దేవుడి పటాలు పెట్టాలి, విగ్రహాల రూపంలో పెట్టాలా, ఇప్పుడు చాలా మంది పేపర్ పటాలు అంటే ఒక కార్డ్బోర్డ్ పైన అతికించినటువంటి పటాలు కూడా పెడుతున్నారు, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ ప్రముఖ వాస్తు సంఖ్యా నిపుణులు నర్రా రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం.
మనిషి అనేవాడు ఎవరైనా సరే, స్త్రీ కానీ పురుషుడు కానీ, పూజ చేసే విధానంలో చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక తంతులాగా చేయకూడదు. ఇప్పుడు మీరు అన్నారు అన్ని పటాలన్నీ పెట్టేస్తారు అని చెప్పేసి, అక్కడ 5 పటాలు ముఖ్యంగా పెడతా ఉంటుంటారు.
అవును, ఓకే.
ఆంజనేయ స్వామి పటం పెడతారు, లక్ష్మీదేవి పటం, వినాయకుడి పటం, శివుడి పటం, వెంకటేశ్వర స్వామి పటం అలా పెడుతుంటారు, సాయిబాబా పటం అలా పెడుతుంటారు, సత్యనారాయణ పెడతా ఉంటారు.
శివపటం, సత్యనారాయణ స్వామి పటం దొరికినాయన్నీ.
దొరికినవన్నీ ఎక్కడ ఈ మధ్యకాలంలో ఇది ఒక వేలం పేరిట యూట్యూబ్ ఛానల్ వచ్చింది పుణ్యమా అని చెప్పేసి, వీటిలో ఫలానా దేవుడికి మీరు పూజ చేసుకుంటే ఫలానా మీకు ముక్తికి వస్తుంది, ఫలానా లాభం కలుగుతుంది అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ మైండ్ అంతా పొల్యూట్ చేసుకుంటున్నారు. అసలు పూజ అనేది, భగవంతుని ఆరాధన అనేది మానసికపరమైంది. అది చాలా మానసికపరమైంది. మీరు అసలు పట్టాలతో సంబంధం లేకుండా కూడా పూజ చేసుకోవచ్చు. మీరు కనెక్ట్ అయి ఉంటే, మీ ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటే భగవంతుడు మనకి మన ముందు పటం లేకపోయినా చేసుకోవచ్చు. కానీ పటం అక్కడ పెడతారు, ఒక పక్క పూజ చేసుకుంటుంటారు, దీపాలను అదే ఆరాధన ఇస్తుంటారు, ఒక పక్క వంటగదిలో నుంచి పిల్లలు పిలుస్తుంటారు, భర్త పిలుస్తుంటాడు, అటు సమాధానం చెప్తుంటారు, మళ్ళీ లేచి వస్తుంటారు, మళ్ళీ అది కాఫీ ఇచ్చేస్తుంటారు, మళ్ళీ టిఫిన్ పెట్టి వస్తుంటారు, మళ్ళీ వచ్చి కూర్చుంటారు, మళ్ళీ చేస్తూ ఉంటారు. అసలు ఎట్లా సాధ్యం చెప్పండి? అది మీరు అన్నారు పటాలు ఇన్ని పటాలు పెడుతున్నారు ఇట్లా చంద్రవందరగా అని చెప్పేసి, ప్లస్ కొంతమంది శ్రీశైలం కానీ ఎక్కడికైనా శివాలయానికి వెళ్ళిన తర్వాత శివలింగం తీసుకొచ్చి పెట్టుకుంటారు, మళ్ళీ దానికి మళ్ళీ పూజ చేయాలి, డైలీ చేయగలిగే కెపాసిటీ నేను చేసుకోవాలి, కంపల్సరీ చేయాలి.
అంటే చేయాలా సార్ పూజ? ఓకే
ఇంకొకటి, సపరేట్ దేవుడి గది కట్టారంటే మాత్రం ప్రతిరోజు మనం నైవేద్యం పెట్టాలి.
ఓకే.
గుడి కట్టినట్లు లెక్క. ఒక చిన్న పటం పెట్టుకుంటే, మీరు అన్నారు వంటగదిలో పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి, అంటే కొంతమంది సపరేట్ గది పెట్టుకునే స్తోమత లేకపోవచ్చు. వంటగదిలో పెట్టుకున్న, చిన్న హాల్లో పెట్టుకున్న, ఒక చిన్న ఒక్క పటం పెట్టుకున్నా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. నా పటం పెట్టుకోలేదు, నేను మీకు మంచి చేయనని దేవుడు అంటాడు ఎవరు చెప్పండి?
అంటే ఇప్పుడు రకరకాలు నింపేస్తున్నారు సార్.
ఎవరు అసలు ఒకటండి, నీకు నాకు పూజ చేయకపోతే నీకు నా నుంచి మంచి జరగదని ఎక్కడ దేవుడు ఎవరు చెప్పరు. అలా చెప్తే అతను దేవుడు కాదు. అది
ఓకే.
ఈ సృష్టిలో మీకు దేవుడు అనేవాడు మీలోనే ఉంటాడు. సప్త చక్రాల్లో దేవుడు ఉంటాడు.
పూజ చేసే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు ఒక బేసిక్ నాలెడ్జ్లో ఉన్న వాళ్ళే. అంటే మనకి ఎలిమెంటరీ స్కూల్లో వెళ్ళిన వాళ్ళు వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంతకు మించి వెళ్ళాలనుకున్నప్పుడు మనకి డిగ్రీలు పీజీ చేసిన తర్వాత పూజలతో పని లేదు, వాళ్ళు మానసికంగానే పూజ చేయగలుగుతారు. కానీ ఎవరైతే ఈ యొక్క డైలీ పూజ చేసేవాళ్ళు మూఢనమ్మకంగా చేయకూడదు.
ఓకే,
అలా చేసినప్పుడు ఇంట్లో వాళ్ళకి కొంతమంది వ్యతిరేకత వస్తుంటుంది. అర్థమైందా? అంటే ఒక లాజిక్, ఒక తర్కం ఉండాలి అక్కడ చేసేదానికి. ఆ కాసేపు మీరు పవిత్రంగా చేయగలగాలి. అలా చేయకూడదు. కొంతమంది పెద్ద పెద్ద ఇళ్ళల్లో పూజా మందిరం చాలా బాగుంటుంది, గోల్డ్ కలర్లు కట్టేస్తారు, గ్లాస్ పెడతారు, అసలు ఎలా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది.
అవును.
కానీ ఎప్పుడు ఒక పువ్వు కానీ, ఒక నైవేద్యం కానీ, ఒక హారతి ఇవ్వటం కానీ తక్కువగా ఉంటుంది. ఎవరైనా ఫ్రెండ్స్ కానీ బంధువులు వచ్చినప్పుడు ఇల్లు మొత్తం చూపిస్తుంటాం, మొత్తం మా పూజ గది ఇది, మా ఇది అని చెప్పేసి, అబ్బా పూజ గది చాలా బాగుందని వచ్చిన వాళ్ళు కనుక మంచి మెచ్చుకుంటే వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇప్పుడు ఎటు వాస్తు ప్రకారం ఎక్కడ కట్టాలి సార్ పూజ?
ఈశాన్య మూల ఉండాలి లెక్క ప్రకారం అయితే.
ఓకే
మనం ఇప్పుడు నిర్మించుకునే గృహాల్లో పూర్తి ఈశాన్య మూలలో కుదరదు, తూర్పు భాగంలో పెట్టుకోవచ్చు, వంటగదిలో కూడా పెట్టుకోవచ్చు, వంటగదిలో కూడా ఈశాన్య మూల పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
మనకి కిచెన్ ప్లాట్ఫామ్కి ఆ గోడకి మధ్యలో, మళ్ళీ కిచెన్కి వచ్చేసరికి మనకు సంపు ఇది ఉంటుంది, సింక్ ఉంటుంది.
సింక్ ఉంటుంది, అదే
సింకుకి దానికి సంబంధం లేకుండా పెట్టుకుంటే
అంటే సింకుకి ఎదురుగా పెట్టొచ్చా?
పక్కన పెట్టుకోవాలి, దానికి దీనికి గ్యాప్ ఉండాలి, గ్యాప్ ఉండాలి.
అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టే.
ఎందుకంటే మనకు అంతా వేస్ట్ వాటర్ అంతా అక్కడే పోస్తుంటాం, మళ్ళీ పక్కన దేవుడు పెట్టుకుంటాం.
ఓకే ఓకే.
కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే మధ్యలో గోడ లాంటిది ఏమైనా కట్టి పెట్టాలి.
అంతే అంతే అంతే. నువ్వు దేవుడికి నువ్వు పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ అనుగ్రహం కంటే ఆగ్రహం ఉండే తెచ్చేటట్టు ఉండకూడదు.
ఇంట్లోనే ఇంకో క్వశ్చన్ సార్, యాక్చువల్గా ఏంటి అంటే దేవుడి గుడి నీడ వచ్చి ఇంటి మీద పడవచ్చా? పడితే అపశకునం అని అంటారు కదా.
ఏం కాదమ్మా అది. మీరు చెప్పింది చాలా మందికి ఇప్పటికీ ఆ అపోహ అనేది ఉంది. ఏ దేవుళ్ళు అంటే మనకి అమ్మవారి దేవుళ్ళు, ప్లస్ ఊరు బయట మనకి కొంతమంది మనకి పోలేరమ్మ గుడి, అంకాలమ్మ గుడి, కొన్ని గుళ్ళు ఉంటాయి మనకి, శక్తుల గుడి. ఆ శక్తుల గుడి దగ్గరకు వచ్చేసరికి ఎక్కువ వైబ్రేషన్స్ వస్తుంటాయి.
ఓకే,
ఆ వైబ్రేషన్స్ తట్టుకొని నిలబడగలగాలి, లేనప్పుడు ఇబ్బంది అవుతుంది.
నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వస్తాయి.
నెగిటివ్ వైబ్రేషన్స్ కాదు, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తుంటాయి.
ఓకే,
పాజిటివ్ వైబ్రేషన్స్ మనలో బాడీలో ఉన్న చక్రాలు వాటిని పట్టుకోగలగాలి.
అంటే ఏ దేవత గుడి ప్రతిష్ఠించినా చక్రం మాతిన తర్వాతనే ప్రతిష్ఠిస్తారు కదా సార్, చక్రం పెట్టిన తర్వాత.
చక్రం ఓకే, అది ఓకే. మీరు చెప్పే శ్రీచక్రం కాదు నేను చెప్తుంది, మన చక్రం
ఆ శ్రీ చక్రం కదా, ఏదో శక్తి చక్రం ఏదో పెట్టిన తర్వాతనే.
అవి పెడతారు. ధ్వజస్తంభం అనేది ఓకే. మనకి మామూలు గుళ్ళలో వచ్చేసరికి రామాలయంలో కానీ శివాలయంలో కానీ ఎక్కువ మంది గుడికి వచ్చేది ఎంత ఏంటంటే వాళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంతా అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు, పాజిటివ్గా వెళ్ళిపోతుంటారు.
అవును.
ఆ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన తాలూకా ఆ చుట్టుపక్కల ఆ ప్రకంపనలన్నీ కూడా అవి విస్తరిస్తాయి అని అర్థం అనమాట. అది గుడికి నీడపడుతుంది అనే దానికి అసలు రీజన్ అదే.
ఓహో,
ఆ రీజన్ తోటి గుడి పక్కన దగ్గరలో ఉండొద్దు అంటారు, అంతేగాని వేరే కాదు.
ఓకే. అండ్ నెగిటివ్ వైబ్రేషన్స్ మనకు వస్తాయి.
నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం అది ఆ ప్రకంపనలన్నీ కూడా నీకు స్ప్రెడ్ అయిపోతుంటాయి.
ఓకే
అవి మనకు తెలియకుండా మన మీద పనిచేస్తూ ఉంటుంటాయి.
ఓకే.
అది రీజన్, అది సైంటిఫిక్ రీజన్ అది.